కొంతమందికి అయితే అసలు యేసు ఎవరో పూర్తిగా వాళ్ళకి తెలియదు. ఎందుకమ్మా చర్చికి వస్తున్నామంటే, నా కొరకు ప్రార్థన చేయండి, మా అబ్బాయికి జాబ్ రావాలి, మా కూతురికి పెళ్లి అవ్వాలి, ఎప్పుడు ఇవే ఆలోచనలతో ఉంటారు. అంటే శరీర సంబంధమైన ఆలోచనలతో కూడా చర్చిలకు ఇలా వస్తున్న వారికి, శరీర సంబంధమైన ఆలోచన ఆశల మీద పడిపోయిన వారికి ఇప్పుడు క్రీస్తు గురించి లోతుగా తెలుసుకున్న అవసరతలోకి వాళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు. క్రీస్తు ఎవరు, క్రీస్తు ఎక్కడి నుండి వచ్చాడు, ఆయన వచ్చి ఏం చేశాడు, ఆయన మరణం ఏం జరిగింది, తిరిగి లేచిన ఆయన ఎక్కడికి వెళ్ళాడు, ఈ విషయాల మీద పెద్ద పని లేదు వాళ్ళకి. చర్చిలో ఉన్నవారు అందరు కరెక్ట్ నిలబడగలరు. అందరు ఎందుకు నిలబడలేకపోతున్నారంటే అందరిలో సరైన పునాది లేదు. ఎప్పుడైతే క్రైస్తవులలో పునాది పడుతుందో, ఆ పునాది ఎప్పుడైతే గట్టి పడుతుందో అండి, వాడే నిలబడగలడు, వాడే శ్రమలు తట్టుకుని నిలబడగలడు. ఆ పునాది ఎవరు? యేసుక్రీస్తు. క్రీస్తు పునాది అంటున్నాం ఏంటి? క్రీస్తు జీవితము క్రైస్తవుడుకు పునాది.